ఈ ఆదివారం అనగా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి ఏడు గంటలకు శ్రీ గరుడ పురాణానికి సంబంధించిన live క్విజ్లో పాల్గొని అమూల్యమైన బహుమతులు గెలుచుకోండి. మొదటి అలాగే ఇంకొక లక్కీ విజేత కోసం బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు అనువదించిన గీతా ప్రెస్ వారి శ్రీ గరుడ పురాణం, అలాగే ఇంకొక లక్కీ విన్నర్ కోసం ఇస్కాన్ వారి వాల్మీకి రామాయణం శ్రీరాముని దివ్య చరిత్ర. మీరు చేయాల్సింది కేవలం శ్రీ గరుడ పురాణానికి సంబంధించిన పద్దెనిమిది సులువైన ప్రశ్నలకు సరైన సమాధానం ఏ లేదా బి లేదా సి లేదా డి అని live చాట్లో మెసేజ్ పెట్టడం మాత్రమే. మీ విజయం మీ చేతుల్లో. ఇప్పుడే haindavudu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. గుర్తుంచుకోండి, ఈ ఆదివారం అనగా నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నాడు రాత్రి ఏడు గంటలకు శ్రీ గరుడ పురాణం live quiz కేవలం haindavudu యూట్యూబ్ ఛానల్లో మాత్రమే.